రామాయణాన్ని మొదలుపెట్టిన వాల్మీకి ముందుగా ఇక్ష్వాకు వంశం గొప్పదనాన్ని చెప్పాడు. ఇక్ష్వాకు వంశంలో గొప్ప గొప్ప చక్రవర్తుల గురించి మనం లాస్ట్ ఎపిసోడ్స్ లో చెప్పుకున్నాం కదా. అయితే రామాయణంలో బాలకాండ అయోధ్య వర్ణనతో శ్రీరాముడి తండ్రి అయిన దశరథుడు చేసే పుత్రకామేష్ఠి యాగంతో మొదలవుతుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. వైవస్వత మనువు ఇక్ష్వాకు వంశానికి మూల పురుషుడు. ఆయన పునాది వేసిన నగరమే అయోధ్య. ఇక్ష్వాకు వంశీకులందరూ అయోధ్య రాజధానిగానే పరిపాలించారు. ఇక్ష్వాకులు పాలించిన రాజ్యం కోసల రాజ్యం. ఇప్పటి ఉత్తరాది అంతా ఆనాటి కోసల రాజ్యమే. ఇక మిగిలిన రాజ్యాలన్నీ అయోధ్యకు సామంతులుగా ఉండేవి. అంటే కొన్ని లక్షల సంవత్సరాల పాటు భరతఖండ అధికార కేంద్రం అయోధ్య. ఈ అయోధ్యను ఆనుకొని ఉన్న నది సరయూ నది. రామాయణంలో వర్ణించినట్లే ఇప్పటికీ అయోధ్య భౌగోళిక స్వరూపముంది. కోసల రాజ్యంలో ఎన్నో గ్రామాలు, పట్టణాలు, నగరాలు ఉన్నాయి. నగరాల్లో ఖాళీ లేనంతగా జనాభా ఉండేదని, ఎన్నో అంతస్తుల భవనాలు ఉండేవని వాల్మీకి వర్ణించారు. పైగా కోసల రాజ్యంలో పల్లె నుంచి నగరం వరకు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండేవి. ఆ నగరాల్లో అత్యద్భుతమైన నగరం అయోధ్య.